హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ B tech macha. ఈరోజు రిలీజ్ అయిన ఎన్టీఆర్ గారి దేవర మూవీ అయితే చూసి రావడం జరిగింది ఫ్రెండ్స్. మూవీ చూశాక నాకెలా అనిపించింది ఒక మాటలో చెప్పాలంటే మ్యాచ్ మొత్తం బాగా ఆడి లాస్ట్ బాల్కి బోల్డ్ అయినట్టు అనిపించింది ఫ్రెండ్స్. నాకు ఎందుకు అలా అనిపించిందో ఇన్డెప్త్ ఈ రివ్యూలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మూవీ స్టోరీ లైన్ విషయానికి వస్తే భయం లేని అక్కడి ప్రజలను భయాన్ని పరిచయం చేసిన మనిషి స్టోరీ ఈ కథ. ఆ భయం ఎలా ఉంటుంది, ఆ భయం వల్ల మంచి జరిగిందా చెడు జరిగిందా అనేది ఈ మూవీ స్టోరీ. మూవీ స్టార్టింగ్ నుంచే మనల్ని కథలోకి అయితే తీసుకెళ్తారు ఫ్రెండ్స్. దేవర ప్రపంచం, దేవర ఎలా ఉంటాడు, దేవరతో పాటు అక్కడి మనుషులు ఎలా ఉంటారు, అక్కడి ప్రపంచం ఎలా ఉంటుంది అనేది మనల్ని ఫస్ట్ హాఫ్లో అయితే పరిచయం చేస్తారు ఫ్రెండ్స్. మంచి మంచి సీన్స్, సాంగ్స్ అండ్ ఒక ఎక్సలెంట్ ఇంటర్వెల్ ఫైట్ తోటి అయితే మూవీ ఫస్ట్ హాఫ్ ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ హాఫ్ చూశాక ఇలానే సెకండ్ హాఫ్ కూడా ఉంటే మూవీ అయితే బ్లాక్ బస్టర్ అవుతుంది అనిపించింది ఫ్రెండ్స్. సెకండ్ హాఫ్ మొత్తం వరా క్యారెక్టర్ గురించి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సెకండ్ హాఫ్లో వరా క్యారెక్టర్ని మనల్ని పరిచయం చేస్తూ అతని ప్రపంచంలో అయితే మనకు తీసుకెళ్తారు ఫ్రెండ్స్. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందిగా అనిపించినా ఆ తర్వాత ఇది కూడా బాగానే ఉంది అనిపించింది ఫ్రెండ్స్. Here is మనం వెయిట్ చేస్తున్న క్లైమాక్స్ అండ్ ట్విస్ట్ అయితే రివీల్ అవుతుంది. ఆ ట్విస్ట్ చూశాక మనం వెయిట్ చేస్తున్న ట్విస్ట్ ఏదైతే ఉందో అది పెద్దగా కనెక్ట్ అవ్వలేదు. ఎందుకంటే ఇట్లాంటి ట్విస్ట్లే మనం పాత మూవీస్లో చాలా చాలా చూసుంటాం కాబట్టి. అండ్ క్లైమాక్స్ ఏదైతే ఉందో అది కొంచెం వేరేలా ఉండుంటే ఇంకా బాగుండేది ఫ్రెండ్స్. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఎన్టీఆర్ గారు రెండు క్యారెక్టర్లో చాలా బాగా నటించారు. ఒకటి దేవర క్యారెక్టర్, ఇంకోటి వరా క్యారెక్టర్. రెండిట్లోనూ చాలా డిఫరెంట్గాను చాలా బాగా నటించారు. మూవీలో సైఫ్ అలీ ఖాన్ గారు మెయిన్ విలన్గా చేశారు ఫ్రెండ్స్. అతని క్యారెక్టర్ అయితే చాలా చాలా బాగుంటుంది. అతనికి ఇది the best debut in Telugu అనిపించింది ఫ్రెండ్స్. ఇదే క్యారెక్టర్ పార్ట్ టూలో కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మూవీలో హీరోయిన్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే జాన్వీ కపూర్ గారు చాలా బాగా నటించారు. ఉన్నంతలో బాగానే నటించారు, కానీ రెండు డైలాగులు ఒక సాంగ్ కోసమే పెట్టినట్టు అనిపించింది. ఇంకా కొంచెం బాగా రాసి ఉంటే చాలా బాగుండేది అనిపించింది ఫ్రెండ్స్. మూవీలో అజయ్ గారు, ప్రకాష్ రాజ్ గారు, శ్రీకాంత్ గారు ఇంకా చాలామంది బాగానే నటించారు ఫ్రెండ్స్. మూవీ ఆర్ట్ వర్క్ అయితే నేను చాలా బాగా ఇంప్రెస్ అయ్యాను ఫ్రెండ్స్. Because సముద్రాన్ని చూపించే విధానం కానీ, ఆ అలల విధానం కానీ, ఇంకా ఊరు సెట్ని కానీ, ఆ ఆయుధ పూజ విధానాన్ని కానీ, ఇవన్నీ చాలా బాగా అనిపించాయి ఫ్రెండ్స్. చాలా రియలిస్టిక్గా అనిపించాయి. ఇంత మంచి వర్క్ చేసిన శోభ గారికి అయితే నా hats off friends. Director Anirudh గారి మ్యూజిక్ గురించి మాట్లాడుకోవాలంటే మ్యూజిక్ అండ్ సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి, బీజిఎం కూడా బాగుంది. కానీ ఇంకా కొంచెం వైడర్గా, ఇంకా కొంచెం వైలెంట్గా బీ బీజిఎం ఇచ్చుంటే చాలా బాగుండేది అనిపించింది friends. Captain of the ship Koratala Siva గారి డైరెక్షన్ గురించి మాట్లాడుకోవాలంటే ఓవరాల్గా మూవీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక్క క్లైమాక్స్ తప్పిస్తే క్లైమాక్స్ కూడా ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసి ఉంటే బొమ్మ బ్లాక్ బస్టర్ అయ్యేది ఫ్రెండ్స్. చూసి వచ్చాక పార్ట్ టూ కోసం అయితే ఒక్కసారి కూడా నేను ఎగ్జైటింగ్గా ఫీల్ అవ్వలేదు ఫ్రెండ్స్. అంటే ఈ మూవీకి పార్ట్ టూ అవసరమా అనిపించింది. వన్స్ చెప్తున్నా, మూవీ అయితే చాలా బాగుంది. ఎక్సైట్ ఆ క్లైమాక్స్ తీసేస్తే అందరూ వెళ్ళి ఒకసారి అయితే చూడండి. మీ నాకు అనిపించింది మీకు అనిపిస్తే మాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మా ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జెన్యున్ రివ్యూ ఫ్రెండ్స్. ఎవరు ఏమనుకున్నా ఏదో అనుకోకపోయినా నాకు అనిపించింది నేను మాత్రం చెప్పాను. మీకు అనిపించింది కూడా మాతో కామెంట్లో షేర్ చేసుకోండి.